హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొమ్మల జాతరకి బయలుదేరబోతున్నాము మేము. ఇంట్లో కొబ్బరికాయ కొట్టి బండి పైన అయితే మేము కొమ్మల జాతరకు బయలుదేరుతున్నాము. ఎండ చాలా ఉంది. ప్రతి ఏటా ఈ కొమ్మాల జాతర అనేది ఏప్రిల్ నెలలో హోలీ పండుగ రోజు ప్రారంభమవుతుంది. మేము బండి పైన పొలాల మధ్యలో నుంచి బయలుదేరుతున్నాము, రోడ్డు వైపు నుంచి కాకుండా. చూసారు కదా, పొలాల మధ్యలో నుంచి వెళ్తుంటే మనకి అటు ఇటు పచ్చటి పొలాలు కనిపిస్తాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ చెరువులు కూడా మనకు కనిపిస్తాయి. రోడ్డు వైపు నుంచి వెళ్ళే వాళ్ళకి ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంటుంది. అటువైపు నుంచి కాకుండా మనము ఇటువైపు నుండి వస్తే కనుక చాలా బాగుంటుంది. మనకు అసలు పచ్చని పొలాల మధ్యలో వస్తే మనము జర్నీ చేసినట్టు అనిపించదు. ఇలా మనకి గొర్రెలు కనిపిస్తాయి. గొర్రెల కాపర్లు గొర్రెలను కాస్తూ ఇలా వెళ్తూ ఉంటే మాకు కనిపించింది. సో ఇవన్నీ చూసుకుంటూ పిల్లలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ మేము జాతరకు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, అక్కడక్కడ చెరువులు మధ్యలో మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం చేసుకునే రైతులు ఉంటారు. దారి పొడుగునా మొత్తం మనకి పంట పొలాలే కనిపిస్తాయి. రైతులు వ్యవసాయము అనేది ఇక్కడ చాలా చేసుకుంటారు. మేమైతే బండి పైన వెళ్తుంటే చుట్టూ పచ్చని పొలాలే మాకు ఎక్కువగా కనిపించాయి. సో ఆ పచ్చని పొలాల మధ్యన ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము జాతరకు వెళ్తుంటే మాకైతే మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. ఆ చల్లగాలి మనకు తాకుతూ ఉంటే అసలు మనకు జర్నీ చేసిన ఫీలింగే అనిపించదు. ఇక్కడ చూడండి, ఒక పంటలో ఒక ప బోర్ అనేది వాటర్ వస్తుంది. అది కూడా మేము చూసుకుంటూ ఇలా బయలు బయలుదేరుతూ మాట్లాడుతూ సరదాగా వెళ్తున్నాము. సో కొమ్మల జాతర అనేది మాకు చాలా ఇష్టమైన జాతర. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఇక్కడ మేము ఒక అతన్ని అడ్రస్ అడిగితే అడ్రస్ చెప్తున్నారు, ఇలా వెళ్ళాలి అని చెప్పేసి అడ్రస్ అడుగుకుంటూ వెళ్తున్నాం మేమైతే. చెరువులు చూసారు కదా, వస్తూనే ఉంటాయి చెరువులు. చాలా చెరువులు అయితే ఉన్నాయి ఈ గ్రామం దగ్గర. ఎందుకంటే ఇక్కడ పంట పొలాలు ఎక్కువ అండి. ఇక్కడ ఎక్కువగా రైతులు ఉంటారు. ఈ కొమ్మాల జాతరకి ఎక్కువగా రైతులు భక్తుల రూపంలో తరలి వస్తూ ఉంటారు. ఎక్కువగా రైతులు పండిన పంటను ఆ స్వామివారికి మొట్టమొదటిగా ఇస్తారు. జాతరకైతే వచ్చేసామండి. ప్రభ బండ్లు ఎక్కువగా ఉంటాయి హోలీ రోజున, బట్ మేము నెక్స్ట్ డే వచ్చాము. ఈ జాతర స్పెషల్ ఏంటంటే ఇక్కడ ప్రభ బండ్లు వస్తాయి. వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ బలగము, వాళ్ళ సత్తాన్ని చాటుకోవడానికి ప్రభా బండ్లు పెద్ద ఎత్తున పోటెత్తి నృత్యాలు చేసుకుంటూ డప్పుల చప్పుళ్ళతో, ఏనుగుల శకటాలతో, గుర్రపు బండ్లతో, ఎడ్ల బండ్లతో వస్తూ ఉంటారు. సో ప్రభ బండ్లు ఇక్కడ చాలా ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తాయి. ప్రభ బండ్లు ఇక్కడ ఫేమస్ అండి. హోలీ రోజున మాత్రం ప్రభా బండ్లు వస్తాయి. తర్వాత రోజు అయితే ప్రభా బండ్లు రావు. ప్రభా బండ్లు వచ్చేటప్పుడు అది ఒక వేరే లెవెల్గా ఉంటుంది ఫస్ట్ టైం చూసినప్పుడైతే. Kommala jhathara హోలీ పండుగ పర్వదినానంగా నిర్వహిస్తారు. ఇక్కడ గుర్రపు బండ్లు, ఏనుగుల శకటాలు, మేకపోతుల బండ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. హోలీ పండుగ రోజు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతాయి. భక్తులు పెద్ద ఎత్తున వచ్చి తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఇక్కడ కోలాటాలు, నృత్యాలు, డప్పుల చప్పుళ్లతో డాన్సులు చేసుకుంటూ వస్తారు భక్తులు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. Warangal జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామంలో ఈ నరసింహ స్వామివారు రెండు కొండల నడుమ స్వయంభుగా వెలసారు. ఇక్కడి ఇక్కడి చరిత్ర చూసుకున్నట్లయితే చాలా పవర్ఫుల్ గాడ్ అని చెప్తారు. కోరిన కోరికలు తీరుస్తారు. ఇక్కడ టెంపుల్ చరిత్ర వంద ఏళ్ల క్రితం నాటికన్నా పురాతనమైన కాలం నాటిది. సో ఇక్కడ కోరిన కోరికల కొంగు బంగారం చేసే శ్రీ నరసింహ స్వామివారు శ్రీదేవి భూదేవి స సమేతంగా నరసింహస్వామి వారు రెండు కొండల నడుమ స్వయంభుగా వెలిశాడని ఇక్కడ చరిత్రకారులు చెబుతున్నారు. పురాతన కాలం నాటి హిస్టరీ స్టోరీ ఇది. ఈ నరసింహస్వామి వారి ఆలయానికి ఉన్న చరిత్ర ఏంటంటే, ద్వాపర యుగం నాటి పాండవుల కాలం ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ రాణి రుద్రమాదేవి కూడా దర్శనం చేసుకున్నట్టు ఇక్కడ చరిత్ర. కొమ్మాల దర్శనం చేసుకోవాలి అంటే జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనము స్పెషల్ దర్శనానికి వెళ్తే మనకు తొందరగా అవుతుంది. మేమైతే స్పెషల్ దర్శనానికే వెళ్ళాము. ఎందుకంటే పిల్లలు ఎండ చాలా ఉంది కాబట్టి స్పెషల్ దర్శనం అయితే తొందరగా అవుతుందని చెప్పేసి మేము స్పెషల్ దర్శనానికి వెళ్ళటం అయితే జరిగింది. చూడండి, కోరిన కోరికలు తీర్చితే అక్కడ మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ జనాలు భక్తులు అనే వా భక్తులు ఎక్కుతారు. సో వాళ్ళ కోరిక తీరితే ఇలా బొట్టు పెట్టుకుంటూ కొండనైతే ఎక్కుతారు. ఈ స్థల పురాణం గురించి తెలుసుకున్నట్లయితే ఇక్కడ పురాతన కాలంలో ఒక రైతు తన పంటను పండించాడు. తన పంటను కోయడానికి ఎవ్వరూ కూడా పనివారు దొరకకపోవడంతో ఆ రైతు అలాగే రాత్రి నిద్రిస్తూ ఉండిపోతాడు. అదే రోజు రాత్రి ఒక బాలుడు రూపంలో ఆ నరసింహస్వామి వచ్చి ఆ రైతు, కొమ్మిడి వంశానికి చెందిన రైతు పంటను ఒకే రాత్రిలో మొత్తం కోసేస్తాడు. ఇదంతా చూసిన రైతు, నువ్వు నా పంటను ఎందుకు కోసావు, నీకు ఏం కావాలి అని అడగగా ఆ బాలుడికి పంటను కోసినందుకు జొన్న అంబలిని ఆ బాలుడికి ఆ రైతు ఇవ్వడం జరుగుతుంది.
అప్పుడు ఆ నరసింహ స్వామివారు ఆ జొన్న అంబలిని నాకు వద్దు, నాకు పంట కావాలి అని ఆ బాలుడు ఆ రైతును అడగడం జరుగుతుంది. దానికి ఆ రైతు నా పంటను నేను ఇవ్వను అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు కోసిన పంటలో నుంచి ఒక కర్రను తన వెంట తీసుకొని వెళ్తూ ఉండగా ఆ పంట అంతా మొత్తం బాలుడి వెంట ఆ పంట మొత్తం కదలి వెళ్తూ ఉండడం రైతు గమనించాడు. కొద్దిసేపు అయిన తర్వాత ఆ బాలుడు కూడా అదృశ్యం అయిపోతాడు. దానితో రైతు ఏమి తెలియక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అతను రాత్రి పడుకున్నప్పుడు స్వామివారు రాత్రి కలలోకి వస్తాడు. కలలోకి వచ్చిన స్వామి రైతు ఇలా అంటాడు, నేను కొండపైన రెండు కొండల మధ్య స్వయంభుగా వెలుస్తాను, నాకు పూజలు నిర్వహించండి. ప్రతిరోజు ప్రతి ఏటా పౌర్ణమి నాడు హోలీ పండుగ రోజు పెద్ద ఎత్తున ఈ ప్రభా బండ్లను, గుర్రపు బండ్లను, ఏనుగు శకటాలను, మేకపోత బండ్లను ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రతి సంవత్సరము భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు, తన మొక్కులను చెల్లించుకుంటారు. కోరిన కోరికలను కొంగు బంగారం చేసే ఈ నరసింహ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. మరుసటి రోజు ఆ రైతు తనకు వచ్చిన కలలని గ్రామస్తులకు చెప్పగా గ్రామస్తులు వెంటనే అందరూ కలిసి ఆ కొండకు వెళ్ళి చూడగా రెండు బండల నడుమ ఆ నరసింహస్వామి విగ్రహ రూపంలో స్వయంభుగా వెలిశారు. రైతులు తమ మొట్టమొదటి పంటని స్వామివారికి నివేదిస్తారు. స్వామివారు తన లీలలను చూపుతూ భక్తులని కోరిన కోరికలు తీరుస్తున్నారు. నేను ప్రతి సంవత్సరం ఈ కొమ్మాల జాతరకు వస్తాను. నా కోరిక కూడా నిజంగా నెరవేరింది. నేను కోరుకున్న నేను కూడా ఈ టెంపుల్ గురించి విన్నాక మాకు యాక్చువల్గా ఈ లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అని చెప్పేసి మా పెద్దవాళ్ళు చెప్తే నేను నేను కూడా కొమ్మాల జాతరకు వచ్చి ఆ నరసింహస్వామిని దర్శనం చేసుకొని నా మనసులో కోరిక చెప్పుకున్నాను. స్వామి, నాకు ఈ బాధ ఉంది, మీరు నా కోరిక నెరవేర్చినట్లయితే నేను మీకు మేకతో దేవుణ్ణి చేస్తాను అని చెప్పేసి నేను మనసులో కోరుకున్నాను. అలా కోరుకున్నాక తర్వాత సంవత్సరం నాకు ఆ కోరిక అనేది నెరవేరింది. మా పెద్దవాళ్ళు కూడా చెప్పారు, చాలా పవర్ఫుల్ టెంపుల్, కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు. నేను కూడా కోరుకున్నాను. నాకు పాప పుట్టింది, మా పాప మంచిగా రావాలి, మంచిగా ఉండాలని చెప్పేసి నేను మొక్కుకున్నాను. తర్వాత నాకు పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత నా మొక్కును నేను చెల్లించుకున్నాను ఫ్రెండ్. నేనైతే నిజంగా నా కోరిక తీరింది, నేనైతే నమ్మాను. మీరు కూడా ఈ నరసింహస్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank. ఈ ద్వాపర యుగం నాటి కొమ్మాల శ్రీ కొమ్మాల నరసింహ స్వామి వారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. మీ కోరికలు ఏవైనా ఉంటే మీరు కూడా దర్శనం చేసుకోండి friends. Thank you friends, bye. Love you all అందరికీ. బాయ్.